దశాబ్దాల కలను నిజం చేసేందుకు మరో ఉద్యమంకు సిద్ధమవుతున్నారు. ఆర్టీసీ బస్ డిపో కోసం ఏళ్లుగా పోరాటం సాగిస్తున్నారు. డిపో ఏర్పాటు కోసం సొంతంగా భూసేకరణ చేసి ముందుకు నిలిచిన ఆర్టీసీ డిపో కల మాత్రం నెరవేరడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు కొత్త ఆర్టీసీ డిపోల ఏర్పాటుకు ముందుకు వస్తూ ఉండగా, మరోవైపు నిజామాబాద్ జిల్లాలో కొత్త బస్ డిపో నిర్మాణం కోసం మరో ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. నందిపేట మండల కేంద్రంలో ఏళ్లుగా కలగా ఉన్న బస్ డిపో ఏర్పాటు చేయాలని ఐక్య కార్యాచరణ కమిటీ సమాయత్తమవుతున్నారు. నిజామాబాద్ జిల్లా నందిపేట మండల కేంద్రంలో బస్ డిపో ఏర్పాటు చేయాలన్న కల మాత్రం నెరవేరడం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బస్ డిపో నిర్మాణం కోసం డిమాండ్ ప్రారంభమైంది. తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 ఏళ్లు గడిచినా డిపో ఫైల్ ముందుకు సాగలేదు. ప్రభుత్వాలు మారినా కలగానే మిగిలిపోతుందని నందిపేట మండల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నందిపేట మండల కేంద్రంలో బస్ డిపో ఏర్పాటు చేయాలి అన్న లక్ష్యంతో 1986లో నందిపేట మండలంలో 32 గ్రామాల ప్రజలు ఏకమై ఇంటికి 5 రూపాయల చొప్పున జమ చేశారు. బస్ డిపో కోసం స్థలం ఇవ్వాలని అప్పట్లో కోరగా బస్టాండ్ పక్కన 5 ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి రవాణా శాఖ మంత్రిగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు డిపోకి సానుకూలంగా స్పందించి శిలాఫలకం వేశారు. అప్పట్లోనే విరాళం సేకరించి ఖాళీ స్థలానికి ప్రహరీ గోడ నిర్మించారు. నందిపేట నుండి సుదూర ప్రాంతాలకు వెళ్లే రోడ్డు వ్యవస్థ గాని, పెద్ద పట్టణాలను కలిపే రోడ్లు గాని లేనందున సాధ్యపడదని చెప్పడంతో 1997లో ప్రజలు ఏకమై అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా రాజ్ తరుణ్, ఆరుట్ల రమేష్లు వారం రోజులు ఆమరణ నిరాహార దీక్షను సైతం చేశారు. నిజామాబాద్, నిర్మల్ జిల్లాలకు మధ్యన ఉమ్మడి ప్రాంతంలో గోదావరి నదిపై వంతెన నిర్మించడంతో మహారాష్ట్ర సరిహద్దు కూడా దగ్గరగా మారింది. నందిపేట మండల కేంద్రం నుంచి నిర్మల్ జిల్లానే కాకుండా మహారాష్ట్రకు వాహనాల రద్దీ పెరగడంతో బస్ డిపో నిర్మాణం చేయాలి అన్న ఉద్దేశంతో ప్రజలు జేఏసీగా ఏర్పడి మలిదశ ఉద్యమానికి సిద్ధమయ్యారు. బస్ డిపో నిర్మాణం నాటి ఉద్యమ సమయంలో చురుగ్గా పాల్గొన్న ఉద్యమ నేతలు నేడు కమిటీగా ఏర్పడి బస్ డిపోని ఏర్పాటు చేసుకుంటామని కరాఖండిగా చెబుతున్నారు. ఒకవేళ అధికారులు కానీ ప్రభుత్వం కానీ డిపో నిర్మాణానికి అడ్డుపడితే నిరసన కార్యక్రమాలకు వెనకాడమని హెచ్చరించారు. త్వరలోనే జేఏసీ కార్యాచరణ ఏర్పాటు చేసి కార్యక్రమాలను నిర్వహిస్తామని పిలుపునివ్వడం జరిగింది. బస్ డిపో ఏర్పాటు చేయకపోతే తాము ఆర్టీసీకి ఇచ్చిన 5 ఎకరాల భూమిని తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. బస్ డిపో ఇస్తారా, భూమిని తిరిగి వెనక్కి అప్పచెప్తారా అనే డిమాండ్ రోజు రోజుకు వినిపిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి స్పందించి నందిపేటలో బస్ డిపో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.